om shanti. ఈరోజు ఫిబ్రవరి పదహైదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, ముళ్ళను పువ్వులుగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. బాబాకు ముళ్ళపైన ప్రేమ ఉంది, అలాగే పుష్పాలపైన కూడా ప్రేమ ఉంది. ముళ్ళను పుష్పాలుగా తయారు చేసేందుకు వారు కృషి చేస్తారు. ప్రశ్న: ఏ పిల్లలలో జ్ఞాన ధారణ ఉంటుందో వారి గుర్తులు వినిపించండి. సమాధానం: వారు అద్భుతం చేసి చూపిస్తారు. వారు తమకి మరియు ఇతరులకి కళ్యాణం చేయకుండా ఉండలేరు. బాణం తగిలితే నష్టామోహులుగా అయి ఆత్మిక సేవలో నిమగ్నమైపోతారు. వారి స్థితి ఏకరసంగా స్థిరంగా ఉంటుంది. ఎప్పుడూ ఏ తెలివి తక్కువ పనిని వారు చెయ్యరు. ఎవరికి దుఃఖం కూడా ఇవ్వరు. అవగుణాల రూపీ ముళ్ళను తొలగిస్తూ ఉంటారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం మొదటి పాయింట్, వినాశీ శరీరం పైన మీరు మనసు పెట్టుకోకూడదు. మోహాన్ని జయించిన వారుగా అవ్వాలి. ఎవరు శరీరం వదిలినా మేము ఎప్పుడూ ఏడవము అని ప్రతిజ్ఞ చేయండి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, బాబా సమానంగా మధురంగా అవ్వాలి, అందరికీ సుఖాన్ని ఇవ్వాలి, ఎవరికి దుఃఖం అనేది ఇవ్వకూడదు. ముళ్ళను పుష్పాలుగా తయారు చేసే సేవను చేయాలి. స్వకళ్యాణమును మరియు ఇతరుల కళ్యాణమును చేయాలి. ఈరోజు వరదానం, శుభ చింతన ద్వారా నెగిటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేసేవారు శుభచింతక భవ. వరదానం యొక్క వివరణ: సదా సమర్థులుగా ఉండేందుకు కేవలం రెండు పదాలను గుర్తుంచుకోండి, శుభచింతన మరియు శుభచింతకులు. శుభచింతన ద్వారా నెగిటివ్ని పాజిటివ్లోకి పరివర్తన చేయగలరు. శుభచింతన మరియు శుభచింతకులు ఈ రెండింటికి పరస్పరంలో సంబంధం ఉంది కదా.
ఒకవేళ శుభ చింతన లేనట్లయితే శుభ చింతకులుగా కూడా అవ్వలేరు. వర్తమాన సమయంలో ఈ రెండు విషయాలపైన అటెన్షన్ అనేది ఉంచాలి. ఎందుకంటే చాలా సమస్యలు ఎలా ఉన్నాయంటే, లేక మనుషులు ఎలా ఉంటారంటే వారు మాటల ద్వారా అర్థం చేసుకోరు. కానీ శుభచింతకులుగా అయి వైబ్రేషన్స్ని ఇచ్చినట్లయితే మారిపోతారు అంటారు బాబా. అందువల్ల ఇవి రెండు ఈ సమయం అవసరమని బాబా చెప్తూ ఉన్నారు. స్లోగన్: జ్ఞానరత్నాలతో, గుణాలతో మరియు శక్తులతో ఆడుకోండి, మట్టితో కాదు అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.